lrs ప్రక్రియ షురు, మార్చి ముప్పై ఒకటిలోగా ఫీజు చెల్లించాలి. సో మీరు చూసుకున్నట్లయితే అర్హమైన ఫ్లాట్లకు ఆటోమేటిక్గా ఫీజు ఖరారు. lrs దరఖాస్తులు అయితే ప్రారంభమైనాయి. lrs కింద ఫ్లాట్ల క్రమబద్ధీకరణ ప్రక్రియ రాష్ట్ర పురపాలక శాఖ ప్రారంభించింది. నిషేధిత జాబితాలో లేని చెరువులకు రెండు వందల మీటర్ల పరిధిలోకి రాని సర్వే నెంబర్లోని ఫ్లాట్లకు ఆటోమేటిక్గా ఫీజు చెల్లింపు పత్రాలను అయితే జారీ చేయబోతూ ఉన్నారన్నమాట. ఏదైనా ఏవైనా కారణాలతో దరఖాస్తు తిరస్కరణకు గురైతే పరిశీలనకు అవకాశం కూడా ఇచ్చింది. ఈ మేరకు lrs కింద ఇరవై ఐదు పాయింట్ డెబ్బై లక్షల ఫ్లాట్ల ఏకకాలంలో క్రమబద్ధీకరణ చేసేందుకు కూడా కార్యాచరణ అయితే ప్రారంభించింది. ఇరవై శాతం రాయితీ అయితే ఇలా ఇస్తున్నారన్నమాట. lrs ప్రక్రియలో వేగంగా పెంచాలని నిర్ణయించిన ప్రభుత్వం తన తదనుగుణంగా చర్యలు కూడా చేపట్టింది. కటాఫ్ తేదీ రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరు నాటికి లేఅవుట్లో పది శాతం ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ జరిగితే మిగతా ఫ్లాట్ల రిజిస్ట్రేషన్ సమయంలో క్రయ విక్రయ విక్రయ అంటే క్రయ విక్రయ దస్తావేజులతో క్రమబద్ధీకరణకు అవకాశం అయితే ఇచ్చింది. ఈ మేరకు వారం రోజులుగా రిజిస్ట్రేషన్లు, రెవెన్యూ, అదేవిధంగా నీటిపారుదల శాఖల సమన్వయం చేసుకొని నిషేధిత జాబితా వివరాలు పరస్పరం బదిలీ సాఫ్ట్వేర్ అనుసంధాన ప్రక్రియను పూర్తి చేసింది. అర్హులైన ఖాతా ఇక్కడ ఎవరైతే దరఖాస్తుదారులు వెంటనే ఫీజు చెల్లించాలని పురపాలక శాఖ అయితే సూచించింది. మార్చి ముప్పై ఒకటిలోగా క్రమబద్ధీకరణ ఫీజు, ఓపెన్ స్పేస్ ఛార్జీలు కలిపి చెల్లించడానికి ఇరవై శాతం రాయితీ కూడా ఇస్తుందన్నమాట. lrs fee చెల్లించిన తర్వాత దరఖాస్తు తిరస్కరణకు గురైతే పది శాతం ప్రాసెసింగ్ ఫీజులు మినహాయించి మిగతా మొత్తం కూడా వెనక్కి అయితే ఇచ్చేస్తారు. సో అందువల్ల వెంటనే వెంటనే అయితే ఇవైతే పూర్తి చేయమని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే దరఖాస్తుదారులు lrs పోర్టల్లో సిటిజన్ లాగిన్ కింద మొబైల్ నెంబర్ నమోదు చేసి ఓటీపీతో లాగిన్ అవ్వాలి. తర్వాత దరఖాస్తు స్థితి తెలుసుకుంటుంది. ఏదైనా దరఖాస్తును తిరస్కరిస్తే కారణాలు అందులో పురపాలక శాఖ పేర్కొంటుంది. అయితే సరైన ఆధారాలు ఉంటే ఆ పత్రాలను ఆన్లైన్లో అప్లోడ్ చేసి పునః పునఃపరిశీలనకు పంపించాలి. దరఖాస్తు తిరస్కరణ కాకుంటే నేరుగా పోర్టల్లో ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. క్రమబద్ధీకరణ ఫీజుతో పాటు ఓపెన్ స్పేస్ ఛార్జీలు చెల్లిస్తారా లేదా ఆప్షన్ ఎంచుకోవాలి. ఈ రెండు కలిపి కడితేనే ఇరవై శాతం రాయితీ అయితే లభిస్తుందన్నమాట. సో చూసారు కదా, lrs పోర్టల్లో మీరైతే సిటిజన్ లాగిన్లో అయితే లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.